హాయ్ అమ్మ, బాగున్నావా?
బాగున్నా అన్న, మీరు ఎలా ఉన్నారు?
నేను చాలా బాగున్నాను. నువ్వు వచ్చి కూడా చాలా రోజులైంది.
అవునన్నా.
వస్తా వస్తా తుఫాను కూడా తీసుకొచ్చావు.
అయ్యా.
లేదులే, మామూలుగా జనరల్ చెప్తున్నాను. రెండు రోజుల నుంచి వాన ఉంది.
బాగా.
అసలు జనాలు అయితే బయటికి రావడానికి చాలా ఇబ్బందిగా ఉంది.
చాలా. ఇంకా అది వర్షం కూడా ఒకటే వేలో కొ- కొడుతూనే ఉంది అసలు.
అందుకని ఈరోజు అమ్మాయిని అసలు ఎక్కడ తగ్గట్లేదు, పెరగట్లా, ఒకటే లెవెల్గా ఉంది.
ఉమ్, అవును.
ఇంకో విషయం ఏంటంటే పిల్లలు కానీ ఎవరైనా ముసలోళ్ళు కానీ బయటికి మాత్రం రావద్దమ్మా దయచేసి. వాన గాలి వస్తుంది ముందు బాగా భయంకరంగా.
ఉమ్, ఉమ్.
మేము బస్సు బండి మీద రావడానికి ఇబ్బందిగా ఉండి నేను వేరే ఊరి నుంచి రావాలి కదా,
అవును, పొన్నూరు నుంచి రావాలి మీరు.
బండి మీద రావడానికి నేనే భయపడ్డా.
ఉమ్.
రెయిన్ కోట్ ఉన్నా ఎన్ని ఉన్నా కూడా గాలి తన్నేస్తుంది బండిని.
కష్టమే. బండిని తన్నేస్తుంది అసలు, కళ్ళు భయంకరంగా పడుతుంది.
అసలు చాలా ఇబ్బందిగా ఉంది. అందుకని దయచేసి ఎవరు ప్రయాణాలు అట్లాంటివి పెట్టుకోవద్దు. ఈ రెండు రోజులు ఇళ్లలోనే ఉండండి.
అలాగే అన్న.
చిన్నపిల్లలు మరీ జాగ్రత్తగా ఉండాలి.
ఫార్టీ టూ అవర్స్. అవును.
అసలు వాళ్ళను పంపించొద్దు పిల్లల్ని.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఈ వాళ్ళకు మంచి కాదు ముందు జ్వరాలు, దానికి తోడు గుంటూరు జిల్లా, కృష్ణా జిల్లా why viral ఉన్నాయి ఫీవర్స్.
ఉమ్. ఉమ్. అవును, చాలా ఇబ్బందిగా ఉంది.
చాలా ఇబ్బందిగా ఉంది. ఎవరిని రానియొద్దు దయచేసి.
ఉమ్.
అలాగే ఇప్పుడు అమ్మాయి కూడా ఇంట్రెస్ట్ లేదు ఈ వారం, ఎందుకంటే పిల్లల్ని ఇంటికాడ పెట్టుకొని ఇంటికాడ ఉండమని చెప్పా.
అక్క లేరు ఇవాళ. అవును, అన్న కూడా చాలా కష్టం మీద వచ్చారు. ఇంకా మేము కూడా అంతే అండి. ఇంకా వర్షంలో పాపం వీడియో అనేది రిలీజ్ అవ్వటం కోసం.
ఆపుదాం అనుకున్నా కానీ ఆపితే మళ్ళీ కస్టమర్స్ కానీ ఫ్యాన్స్ ముందు డిసప్పాయింట్ అవుతారు.
అది ప్రసక్తే లేదన్నా. ఆ సండే వచ్చింది, సాత్విక్ ప్రిన్స్ వీడియో వచ్చింది.
అందుకని చెప్పేసి సాత్విక్ ప్రిన్స్ వీడియో వచ్చింది.
అవును.
అందరికి బాగా చిన్నపిల్లలు కూడా భలే నోటీస్ అయింది. షాప్ కాడ రాగానే కృపను చూసి అక్క అక్క సండే వచ్చింది, సాత్విక్ ప్రిన్స్ వీడియో వచ్చింది అంటుంది.
<laughs> ఆ.
నా అసలు నాకైతే భలే నవ్వు వస్తుంది ఆ మాట చిన్నపిల్లలు చెప్తుంటే, బాగా కనెక్ట్ అయింది బాగా.
మనం ఫస్ట్ అదే కదన్నా చెప్పేది. <laughs> అవును.
అందుకని చెప్పేసి అమ్మాయి లేదు ఈ వారం.
ఆ.
ఈ వారం వచ్చేసరికి ఎక్కువ కలెక్షన్ కూడా పెట్టదలుచుకోవట్లేదు అమ్మ. వానలు మనకి వ్యాపారాలు ఉంటాయా లేదా అని కూడా కొద్దిగా డౌట్.
ఉమ్.
ఎందుకంటే జనాలు కూడా మనం అర్థం చేసుకోవాలి, వాళ్ళకి ఇబ్బందులు ఉంటాయి. వాన పడిందంటే ఎంత లేదన్నా పనులు ఆగిపోతాయి రెండు రోజులు.
పనులు అయిపోతే.
ఇంట్లో మగ మనిషి పని చేస్తానికి ఇల్లు గడిచేది.
ఉమ్.
అలాంటి వాళ్ళకి రెండు మూడు రోజులు పనులు లేకపోతే వాళ్ళు ఇబ్బంది. అందుకని రెగ్యులర్గా ఉండే కస్టమర్లకి కొద్దిగా అనువుగా మన ఐటమ్ పెడుతున్నాం. కట్ పీస్ అయితే ఈ వారం మొత్తం కట్ పీసే.
సరే అన్న, అడ్రస్ ఒకసారి మెన్షన్ చేయండి అన్న.
మనం వచ్చేసరికి Satvik Prince sarees and cut pieces, Vaishnavi complex, shop number నూట పదమూడు, బి బ్లాక్ అమ్మ. బి బ్లాక్ లాస్ట్కి వస్తే ఎడం చేతి పక్క మన షాప్ ఉంటుంది.
అవునన్నా.
గుర్తుపెట్టుకోండి, షాప్ పేరు చెప్పకపోయినా పర్వాలేదు, నెంబర్ చెప్పండి చాలు. నూట పదమూడు షాప్ అంటే ఎవరైనా చెప్తారు.
ఉమ్, నూట పదమూడు. ఓకే అన్న, తప్పకుండా అన్న.
సరే ఐటెంలోకి వెళ్ళిపోదాం.
సో ఫస్ట్ కలెక్షన్
ఈ ఐటెం వచ్చేసరికి డోలా పట్టు మనం అంతకుముందు పెట్టింది ఐదు నుంచి ఐదున్నర కటింగ్ అని చెప్పి పెడతాము.
డోలా పట్టు. ఉమ్,
ఇది వచ్చేసరికి జాకెట్లు అయితే గ్యారంటీ చెప్పలేను, రావచ్చు రాకపోవచ్చు జాకెట్లు.
సరే అన్న. ఉమ్, బ్లౌజెస్ అనేది
కొలతలు అయితే నేను ఐదు మీటర్లు అని చెప్తున్నా, కానీ ఐదు మీటర్లు కాదు, ఐదు నుంచి ఐదున్నర ఆరు కూడా వస్తాయి.
వస్తాయి.
ఎక్కువ మీకు పెద్ద కొలతలు వస్తాయి, చిన్న కొలతలు రావు. ఇలా బండిలకు వచ్చేసరికి ముప్పై ఐదు పీసులు వస్తాయి.
అలాగే అన్న.
ఈ ముప్పై ఐదు పీసుల్లో మ్యాక్సిమం ఇరవై నుంచి ఇరవై ఐదు పీసులు దాకా కుర్చీలోకి వెళ్ళేటట్టే వస్తాయి.
ఓకే ఓకే.
కాకపోతే ఏంటంటే మనం అది చెప్పం, చెప్పకుండా ఉన్నది ఇట్లా ఐదు నుంచి ఐదున్నర కొలతమ్మ అని చెప్తాం.
ఉమ్,
ఇష్టపడే వాళ్ళు తీసుకోండి, లేదంటే లేదనుకుంటాం. ఒకసారి కొన్న వాళ్ళు అయితే ఆటోమేటిక్గా మళ్ళీ రిపీట్ అవుతారు, ఎందుకంటే ఒక అర్థమైపోయింది కొలతలు ఎలా వస్తాయి ఏందనేది.
అవును,
అట్లా ఇవి వచ్చేది చూసుకోమ్మ క్లాతులు.
ఓకే, తప్పకుండా.
డోలా పట్టు
డోలా పట్టు శారీస్ అన్నీ కూడాను.
బండిల్కి ముప్పై ఐదు చీరలు వస్తాయి.
ఇవి కొంచెం ఫుల్ ఫ్యాన్సీ వేర్ లుకింగ్ అయితే ఉన్నాయన్నమాట. ఇవి వచ్చి కొంచెం రెగ్యులర్ డిజైన్స్, అవన్నీ కొత్త డిజైన్ స్టైల్,
రెగ్యులర్ ఏం కాదు, అది కూడా బాగానే ఉంటాయి. క్లాత్ వేరియేషన్ వస్తుంది కొద్దిగా, డిజైన్లు కూడా మారుతూ ఉంటాయి.
క్లాత్ వేరియేషన్ వస్తుంది, డిజైన్ నానా. లైట్ చార్ట్ కదా ఇది.
ఇది లైట్, అది డార్క్. అట్లా
ఓకే అన్న. ఇట్లా డార్క్.
ఇది కూడా చూపిద్దాం.
ఇది మనకు వచ్చరికి ఐదు నుంచి ఐదున్నర.
ఐదు నుంచి ఐదున్నర అని చెప్తాం, కానీ కొలతలు వచ్చేసరికి ఐదున్నర ఆరు వస్తాయి, కుర్చీలోకి వెళ్ళేటట్టు వస్తాయి.
ఓకే ఓకే అన్న.
అవన్నీ మనం చెప్పామనుకో లాస్ట్కి వచ్చేసరికి ఎక్కడన్నా ఒకటి ఆరు వచ్చి రాకపోయినా కూడా అయ్యో మీరు కొలతలు చెప్పారు.
కానీ కన్ఫామ్గా ఏంటంటే మనం ఒక ఫైవ్ మీటర్స్ అనుకొని తీసుకుందాం, ఎందుకంటే five to five and half వస్తే మనకే లక్కీ.
ఇదిగో కొలత కూడా చూపిద్దాం. నేను ఐదే చెప్తా, కాకపోతే మనం ఐదు అని చెప్పడం వల్ల ఏమైందంటే
ఇది ఒక జాయింట్ వస్తుంది. ఓ అవును అవును, బ్లౌజ్ వచ్చింది.
ఈ కుర్చీలోకి వెళ్ళేటట్టే వచ్చింది కొలత. ఇది జాకెట్, జాకెట్ తీస్తే
ఇదంతా కూడా శారీ.
రెండున్నర మీటర్ ఇది. ఇది వచ్చేదానికి మూడు ఇరవై కరెక్ట్ కుర్చీలోకి వెళ్ళిపోయింది.
మూడు ఇరవై.
అంటే బాగా ఒళ్ళుగలోళ్ళకైతే రాదు, కానీ
అన్న మీరు స్టార్టింగ్లో బ్లౌజ్ రాదని అన్నారు,
నేనేం చెప్పి వస్తే వస్తుంది, లేకపోతే లేదు.
దీనికి బ్లౌజ్ వచ్చింది, పళ్ళు వచ్చింది, ఇది మనకి ఫుల్ శారీ అయిపోయింది కదన్నా.
వచ్చింది. మనం ఏంటంటే ఒకటి చెప్తాము, ఇక్కడ ఒకటి వస్తూ ఉంటాయి. ఎందుకంటే కటింగ్ చేసే కుర్రోళ్ళు ఏం చేస్తారంటే మడతలు వేసేవాళ్ళు కూడా జాకెట్లు వచ్చినాయి, వాళ్ళు ఏం చెప్తారు, ట్వంటీ పర్సెంట్ వచ్చింది ఏమో ఫార్టీ పర్సెంట్ వచ్చింది చెప్తారు.
అదే బ్లౌజులు వచ్చిన వాటికి వచ్చింటాయి, కొంచెం బ్లౌజ్ లేని వాటికి కూడా బ్లౌజ్ ఉండి ఉండవు అనమాట. సో అలా అండి, హోల్సేల్గా తీసుకునే వాళ్ళకి ఇది ఒకటైతే కంపల్సరీగా మెన్షన్ చేస్తున్నాము.
అట్లా
మినిమం మనకి ఏంటంటే five to five and half అని ఫిక్స్ అవ్వండి. వాటిలో మనకి బ్లౌజ్ రావచ్చు రాకపోవచ్చు.
రాకపోవచ్చు.
అండ్ ఇవన్నీ కూడా మనకి డిఫరెంట్గా కంచి బార్డర్ స్టైల్ ఇట్లా మనకి చాలా డిఫరెంట్ కలెక్షన్ అయితే చూపిస్తున్నాం అనమాట. అండ్ వీడియో అనేది తప్పకుండా సపోర్ట్ చేయండి. కొంచెం రెయిన్ పడుతూ ఉంది కాబట్టి కంపల్సరీగా సండే వచ్చింది, సాత్విక్ ప్రిన్స్ వారి వీడియో అనేది కంపల్సరీగా మన ఛానల్లో రావాలి కాబట్టి కంప మనం అనేది వచ్చి వీడియో షూట్ చేయడం జరుగుతుంది, పోస్ట్ చేయడం కూడా జరుగుతుందండి. సో తప్పకుండా వాచ్ చేయండి, సపోర్ట్ చేయండి. అన్నీ కూడా రీజనబుల్ ప్రైజెస్లోనే పెడతాము. అండ్ తక్కువ బడ్జెట్లో మీకు వచ్చేసరికి మంచి సూపర్ కలెక్షన్ అయితే షేర్ చేస్తామన్నమాట.
ఈ ఐటమ్ వచ్చేదానికి హోల్సేల్ రేటు కేవలం నూట యాభై రూపాయలు అమ్మ, హోల్సేల్గా.
నూట యాభై రూపాయలు, వన్ ఫిఫ్టీ రూపీస్.
సింగిల్స్ అట్లాంటివి ఏమి ఉండవు, ఇవి ఓన్లీ బండిల్స్.
సరే అన్న.
కాదు ఇళ్ళకాడ అమ్ముకుని ఆడవాళ్ళు ఏంటంటే అన్న ముప్పై ఐదు చీరలు కొనాలంటే అమౌంట్ ఎక్కువ అవుతుంది కదా, ఒక పదిహేను చీరలు ఇవ్వండి అంటే ఇస్తా. పదిహేను, అందులో పది కూడా ఇవ్వనమ్మ, పదిహేను చీరలు అయితే మినిమం ఇస్తా.
అలాగే అన్న.
మినిమం హోల్సేల్ వాళ్ళకి మినిమం పదిహేను.
ఎన్ని ఇస్తారు శారీస్? మినిమం పదిహేను చీరలు తప్పకుండా.
మనకి ఏంటంటే బండిల్కి ముప్పై ఐదు ఉంటాయి కాబట్టి.
అవునవును, బండిల్ కూడా మనకేంటంటే ఫుల్ కలర్ఫుల్గా ఉందండి. మినిమం ఒక్క పదిహేను చీరలు అంటే దాంట్లో ఆఫ్.
ఇగో ఒక్కసారి బ్యాక్ సైడ్ చూపించు, అట్లా గోడ పేర్చి పెట్టాను కదా, అవన్నీ మొత్తం ఇవే ఐటమ్స్.
ఓకే ఓకే, అవన్నీ కూడా అవే. అలాగే అన్న.
మనం ఏంటంటే సర్దుకుంటా ఉండా లోపలికి వెళ్ళిపోయింది కొద్దిగా. మా స్టాక్ వచ్చేదానికి అన్లిమిటెడ్, లిమిటెడ్ అయితే కాదు, అన్లిమిటెడ్గానే ఉన్నాయి.
ఓకే ఓకే, అన్లిమిటెడ్. Okay okay okay.
ఎందుకంటే కటింగ్ చాలామంది అడుగుతున్నారు.
కేవలం వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే ప్రైస్.
కేవలం వన్ ఫిఫ్టీ. ఇందులో సింగిల్స్ అలాంటివి ఏమి ఉండవు. మినిమం ఇళ్ళకాడ అమ్ముకున్న ఆడవాళ్ళ కోసం అని చెప్పేసి మినిమం పదిహేను చీరలు.
సరే అన్నా,
ఆ పదిహేను చీరలు కంపల్సరీ తీసుకోవాలి. లేదు మమ్మల్ని పెట్టి పదిహేను నుండి నూట యాభై అన్న మేము రాలేకపోతున్నాము, మీరే మంచిగా చూసి పెట్టమంటే మంచిగా చూసి పెడతాం.
పదిహేను ఇంటూ నూట యాభై.
ఎందుకంటే మీకు తొందరగా సేల్ అవ్వాలి, మళ్ళీ ఆర్డర్ పెట్టాలి కాబట్టి మ్యాక్సిమం మీకు తొందరగా సేల్ అయ్యే మేము పెడతాం.
సరే అన్నా. ఓకే అన్నా, తప్పకుండా.
నెక్స్ట్ ఇంకో ఐటమ్ చూద్దాం.
కలెక్షన్
నెక్స్ట్ వచ్చేదానికి డోలా సిల్క్.
డోలా సిల్క్.
ఇది డోలా పట్టు అంటే మనకు బార్డర్లు వస్తాయి, జకాడ్ బార్డర్లు వస్తాయి.
అలాగే అన్నా.
ఇది వచ్చేదానికి పాయిల్ వస్తుంది, గోల్డ్ ప్రింట్.
ఫాయిల్ వస్తుంది. ఓకే, వీటిలో కూడా మనకేంటంటే పోచంపల్లి ఇలా మనకు వచ్చరికి పైతానీ డిజైన్స్ ఇలా డిఫరెంట్గా అయితే వస్తాయన్నమాట.
అది కూడా చూపిద్దాం. పైతాని బార్డర్స్ డిఫరెంట్గా ఉంటాయి. డిజైన్లో కూడా ఇందులో డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి.
అలాగే అన్నా. అన్నీ కూడా మనకి డార్క్ లైట్ చార్ట్స్ అవి చాలా డిమాండ్ కలెక్షన్ అండి. అసలు ఎవర్ గ్రీన్ అనమాట. వీటిలో లంగా లంగా ఓన్లు కుట్టించుకుంటారు, క్రాప్ టాప్స్ కుట్టించుకుంటారు అండ్ డిఫరెంట్ కలెక్షన్.
వాస్తవంగా అయితే ఈ కలెక్షన్ ఫస్ట్ ఇంట్రడ్యూస్ చేసిందే మనం, తర్వాత ఆపేసింది మనమే.
ఎస్,
ఎంత ఆపుతున్నా కూడా కస్టమర్లు మళ్ళీ అడుగుతూనే ఉండాలి.
this collection credits go to Satvik Prints.
అలా అని మనం గొప్ప చెప్పుకోకూడదు. బట్
లేదన్నా, మనం ఏంటంటే వీడియోస్ తీస్తున్నాం కాబట్టి ఫుల్ ఐడియా ఉంటుంది. చాలాసార్లు మనం షేర్ చేసాము.
మనం కస్టమర్లకి లెనిన్ కాటన్ కూడా ఫస్ట్ పరిచయం చేసింది మనం.
లెనిన్ కాటన్ బాబోయ్, అసలు అసలు ఫస్ట్లో అయితే మనం పెట్టినప్పుడు వాళ్ళు తీసుకొని బస్సులో కూడా ఎదురయ్యారు.
వస్తుంది. అవును
కృపాక కూడా చెప్పారు, మీకు ఐడియా ఉందా అట్లా? అసలు అలా కస్టమర్స్ కూడా అలా చక్కగా మన దగ్గర పర్చేస్ చేసి ఏదైనా ఊరు వెళ్ళేటప్పుడు కూడా అక్కకి బస్సులో ఎదురయ్యి అమ్మ ఈసారి మీ దగ్గరే తీసుకున్నామని కూడా అలా మెన్షన్ చేశారండి. చాలా బాగా ట్రెండ్ అయింది లెనిన్ కూడాను. ఇవన్నీ కూడా మనకు అన్ని ఫాయిల్ డిజైన్స్.
వస్తుంది. అవును, ఇవన్నీ పాయలే వస్తాయి.
ఓకే అన్న.
మొత్తం వచ్చేసరికి ఇది కూడా సేమ్ కటింగ్, ఐదు నుంచి ఐదున్నర. జాకెట్ రావచ్చు రాకపోవచ్చు, అదైతే వస్తే మీ అదృష్టం, లేదంటే చేయగలిగింది ఏం లేదు.
అలాగే అన్న. అదృష్టం. సేమ్ ఫస్ట్ క్లిప్పింగ్ చెప్పిన మాట దీనికి కూడా వర్తిస్తుందండి. మనకేంటంటే five to five and half అయితే పక్కాగా ఉంటుందన్నమాట. ఇది మనకి బండిల్కి ఎన్ని పీసులు వచ్చాయన్న ఇప్పుడు?
బండిల్కి వచ్చేసరికి ముప్పై ఐదు, యాజ్ ముప్పై ఐదు.
యాస్టీజా ముప్పై ఐదు పీసులు.
ఇవి చూడు, ఇది వచ్చేసరికి ఫుల్ శారీ వచ్చింది.
ఓకే ఓకే, ఫుల్ శారీ వచ్చింది అన్న. నువ్వు తీసే ఎలానే వస్తున్నాయి అన్న యాక్చువల్గా.
ఏం చేద్దాం, అసలు ఏది పట్టుకున్నా అట్టాగే వస్తుంది. ఇక బయట కొంగు
బండిల్లో ఇన్ని ముప్పై చీరలు ఉంటాయి. ఆ ముప్పై చీరల్లో లక్కీ చీర వచ్చి ఆ అన్న చేతిలోనే పడుతూ ఉంటది.
అమ్మా ఇది వచ్చిందని చెప్పేసి అందరూ ఇదే అడగొద్దు, ఉన్నది ఒక్క చీరే, ఇది మాత్రం నేను ఇంటికి తీసుకెళ్తున్నా.
సో అవును, అంటే ఇంకా ఉండొచ్చు ఉండకపోవచ్చు అండి. ముప్పై చీరలు ఉన్నాయి కాబట్టి వాటిని మీరు హోల్సేల్గా తీసుకునే వాళ్ళకి అన్న దీనికి కూడా ఛాన్స్ ఇస్తున్నావా పదిహేను చీరలు?
పదిహేను చీరలు దీనికని, ఎందుకంటే ఇళ్ళకాడ అమ్ముకునే వాళ్ళు ఏంటంటే ఒకేసారి ముప్పై ఐదు చీరలు కొనాలంటే కష్టం.
దీనికి కూడా పదిహేను చీరలు.
ఎందుకంటే ఇళ్ళకాడ అప్పులు ఇస్తూ ఉంటారు, వాళ్ళు డబ్బులు వసూలు చేసుకొని మొత్తం ఒకేసారి కొనుక్కోవాలంటే కష్టం అవుతుంది.
అవును, అమౌంట్కి మినిమం పదిహేను చీరలు.
కాబట్టి వాళ్ళ దగ్గర ఉన్న అమౌంట్కి మినిమం పదిహేను చీరలు, పదిహేను చీరలు అంటే రెండు వేలు రెండు వేలు చిల్లరే కాబట్టి కలర్ చార్ట్ చాలా బాగుంటుంది.
బండిలు చూపించండి అన్న, ఎంత బాగున్నాయో కలర్ చార్ట్ అసలు సూపర్ ఉన్నాయి అసలు.
ఇందులో ఇంకో విషయం ఏంటంటే క్రషింగ్లు కూడా వచ్చినాయి.
డార్క్ క్రషింగ్ మోడల్, అవును నాకు కనిపిస్తుంది బ్లాక్.
వచ్చింది కాబట్టి అందరూ కలిపేసాం, ఎక్కువ రావు కాబట్టి ఒకటి అర వస్తే కలిపేసాము.
హ్మ్. ఓకే అన్న. సరే అన్న.
డిజైన్స్ మాత్రం చాలా బాగుంటాయి అమ్మ.
ఇప్పుడు మనకి ఫాయిల్ శారీస్ ఎంత పడుతుంది ప్రైస్?
ఇది వచ్చేదానికి నూట నలభై, ఆ పది రూపాయలు దీనికి దానికి వేరియేషన్ అంతే.
నూట నలభై రూపాయలు. సరే సరే అన్న.
వాస్తవంగా అయితే ఇది రెండు వందలు అమ్మాలి, రెండు వందలు అమ్మితేనే నాకు గిట్టుబాటు అయింది,
హ్మ్. ఓకే. మీరిందాక చెప్పారుగా కొంచెం అనుకూలమైన రేట్లకి ఇద్దామని చెప్పేసేసి.
కస్టమర్కి ఇవ్వాలి.
హ్మ్.
ఇది నూట డెబ్బై ఐదు రూపాయలు అమ్మితే గిట్టుబాటు అయింది నాకు.
ఓకే. ఓకే అన్న.
కాకపోతే ఏంటంటే ఓ పది రూపాయల వేరియేషన్లో పెట్టాను.
హ్మ్.
ఇది నూట నలభై రూపాయలు హోల్సేల్. బండిల్కి ముప్పై ఐదు చీరలు ఉంటాయి.
హ్మ్. సరే అన్న.
మినిమం మినిమం వచ్చే పదిహేను చీరలు.
పదిహేను చీరలు.
సింగిల్స్ అయితే not allow. ఇందులో ఫోటోలు తీయద్దు, పెట్టద్దు దయచేసి.
ఓకే అన్న. సింగిల్స్ not allowed. లేదండి, హోల్సేల్గానే తీసుకోవాలి. మినిమం హోల్సేల్ అంటే కట్ట కట్ట కాదు, పదిహేను చీరలు.
పదిహేను చీరలు, ఎందుకంటే ఇళ్ళకాడ అమ్మే ఆడవాళ్ళ కోసం ఆ సదుపాయం పెట్టాలి.
పదిహేను చీరలు మెన్షన్ చేస్తున్నాం మనము. పదిహేను ఇంటూ నూట నలభై.
ఎందుకంటే డబ్బులు వసూలు అవ్వవు.
హ్మ్.
ఇప్పుడు అందరూ పొలం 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 మీద పెట్టుంటారు పెట్టుబడులు, వాళ్ళకి రావాలి.
అవును.
ఎవరు అడిగినా కూడా అక్క రావాలి, అక్క నీకు తెలిసిన అక్క అంటుంటారు ఇళ్ళకాడ. అది మనకు తెలిసిందే కాబట్టి
హ్మ్. కానీ ఎవరి వ్యాపారం వాళ్ళదే అన్నట్టు కంపల్సరీగా బిజినెస్ చేస్తూనే ఉంటారు.
మనం వాళ్ళని కూడా దృష్టిలో పెట్టుకోవాలి.
అవును.
దృష్టిలో పెట్టుకొని మనం వాళ్ళకి కొద్దిగా ఫేవర్ చేయాలి.
అవునన్నా.
పదిహేను చీరలు మినిమం,
మినిమం పదిహేను చీరలు, నూట నలభై ఇంటూ పదిహేను.
నూట నలభై ఇంటూ పదిహేను చీరలు, రెండు వేలు ఏదైనా రెండు వేలు లోపే, రెండు వేలు లోపే ఉంటుంది కాబట్టి ఇబ్బంది ఉండదు, కొనుక్కోవడానికి ఇబ్బంది లేకుండా.
సరే అన్న. నెక్స్ట్ ఆ! ఆ! హ్మ్.
లేదు పంపించమన్నా కూడా మనం ఆర్డర్ పెడతాం కదా, చూసి మంచి పదిహేను రంగులు పదిహేను డిజైన్ల కలిపి పెట్టేసి మనం పంపించవచ్చు, ఇబ్బంది ఉండదు.
అవును. హ్మ్. ఓకే అన్న.
బండిలకి ముప్పై ఐదు చీరలు ఉంటాయి.
హ్మ్.
ముప్పై ఐదు చీరల్లో ఇది ఎంత లేదన్నా కూడా ఇరవై మూడు ఇరవై నాలుగు డిజైన్లు వస్తాయి.
ఓకే. ఓకే.
ఆ డిజైన్లో కూడా మనం యావరేజ్ కలిపి పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఉండదు.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ ఇంకో ఐటమ్ చూద్దాం.
ఓకే అన్న. నెక్స్ట్ కలెక్షన్ అన్న.
నెక్స్ట్ వచ్చేదానికి లెనిన్ కాటన్.
Linen cotton.
మనం ఇందాక మాట్లాడుకున్నాం కదా లెనిన్ కాటన్ గురించి.
అవును, లెనిన్ గురించి.
ఆల్రెడీ మనం అంత ముందు వారం కూడా పెట్టాము, అంత ముందు వారం అంత పై వారం లెనిన్ కాటన్ పెట్టాము.
హ్మ్. ఓకే.
అంటే వైట్ మ్యాచింగ్ రావట్లా, వైట్ మ్యాచింగ్ రాకుండా మొత్తం డార్క్ మ్యాచింగ్ డిజిటల్ ప్రింట్లు ఇస్తున్నాడు.
హ్మ్.
సేమ్ మ్యాచింగ్ పోయిన వారం కూడా పెట్టాను, అంత ముందు వారం సేమ్ మళ్ళీ రిపీట్ అయింది.
అలాగే అన్న. హ్మ్.
కస్టమర్స్ అయితే అసలు పాత వాళ్ళందరూ వచ్చారు, కొత్త డిజైన్స్ కొత్త డిజైన్స్ అని. వాళ్ళకి బార్డర్ బాగా నచ్చింది.
హ్మ్.
ఇంతకుముందు బార్డర్ ఏంటంటే సిల్వర్ బార్డర్ లాగా వచ్చేది, కొద్దిగా ఇట్లా ఇట్లా వచ్చే సిల్వర్ బార్డర్ లాగా.
ఆ!
ఇప్పుడు ఏంటంటే జరీ బార్డర్ ఇచ్చేసాడు సపరేట్గా.
జరీ బార్డర్. హ్మ్.
క్లాత్ కూడా చాలా బాగుంది.
సూపర్.
రిపీట్ అడిగారు. ఇదేమో I fancy, ఇది కూడా లైనే.
హ్మ్.
నేను కంపెనీ పేరు చెప్పలేకపోయింది సార్, ఎందుకు చెప్పలేదంటే అప్పుడు ఇవి పెట్టినప్పుడు చెప్తే మళ్ళీ తేడా పడుతుందని చెప్పలేదు. ఇది వచ్చేదానికి మొత్తం ఒకటే మిల్లోడిది. ఇది ఫస్ట్ ఏం చేశారంటే వాళ్ళు కొద్దిగా ప్రొడక్షన్ స్లో చేశారు. స్లో చేసి కొత్తగా ఐటమ్ మారుద్దామని చెప్పి చూశారు.
ఇవేంటన్నా కొంచెం స్పెషల్ కలర్స్ ఎన్ని కావాలన్నా అవైలబిలిటీలో ఉన్నట్టున్నాయి కదా అసలు.
అవును, ఇప్పుడు ఈ డిజైన్ ఉంది, ఎన్ని కలర్?
హ్మ్.
ఒకటే కలరు, ఎన్ని ఉన్నాయి చూడు.
ఒకటే కలరు. అవునవును.
అట్లా మీకు డిజైన్కి వచ్చేదానికి ఇరవై ముప్పై కావాలన్నా ఇస్తాం.
సరే అన్న.
ఎందుకంటే సింగిల్ డిజిటల్ ప్రింట్లు అంటే ఎక్కువ డిజైన్లు రావు.
హ్మ్. ఓ శారీ ఓపెన్ చేయండి అన్న. మనకి లెంత్ పర్ఫెక్ట్‌గా ఎంత వస్తుందో కటింగ్ అనేది.
అసలు ఇవన్నీ మనం చూడాల్సిన పని లేదు, మనం కటింగ్ కానీ ఏదైనా ఆరు మీటర్లు అంటే ఆరే.
హ్మ్. మన కస్టమర్స్కి ఒకసారి లెనిన్ కాటన్లో ఓకే
ఇదిగో రెండు మీటర్లు,
బార్డర్ కూడా మంచి జెరీ బార్డర్ స్టైల్ అయితే వచ్చింది.
నాలుగు మీటర్లు,
ప్యూర్ లెనిన్ కాటన్ అయితే వస్తుంది ఫ్యాబ్రిక్ అయితే. అండ్ శారీ విత్ బ్లౌజ్, పళ్ళు అనేది కొన్నిటికి రావచ్చు రాకపోవచ్చు అండి.
ఆరు మీటర్లు. బ్లౌజ్ సపరేట్.
మీకు కట్ శారీస్లో మీకు ఐడియా ఉంటుంది.
బ్లౌజ్ కూడా స్టెప్ బై స్టెప్ డిజైన్ ఇచ్చాడు, లైన్స్.
డిజైన్ వచ్చింది. ఇంకోటి ఏంటంటే బార్డర్ బార్డర్ హ్యాండ్ లుక్ కూడా ఇచ్చేసారనమాట.
అవును,
సో వీటిలో number of colours, number of designs అయితే ఉంటాయండి. మనకి స్పెషల్గా ఇన్ని శారీస్ కావాలన్నా కూడా ఒకటే డిజైన్లో అవైలబిలిటీ అయితే ఉంటుంది.
మనకి టైంలో కరెంటు పోయింది, మనం ఎన్ని లైట్లు వేస్తున్నామో ఎన్ని చూపిస్తున్నామో చూశారు కదా.
కరెంట్ కూడా పోయింది. అవును.
ఇది వచ్చేదానికి హై ఫ్యాన్సీ లెనిన్ కాటన్ అన్ని చెప్తున్నా కదా. ఒక్కసారి ఐటమ్ క్లారిటీగా చూపించు.
ఓకే అన్నా,
వీడియో కొద్దిగా డిమ్ముగా ఉంటుంది, కొద్దిగా అడ్జస్ట్ అవ్వండి.
కొంచెం అడ్జస్ట్ అవ్వండి. కరెంట్ అయితే పోయిందండి. సో ఇంకా ఇంకా వర్షం కూడా పెరిగిపోతుంది. ఇంకా అన్న కూడా వెళ్ళిపోవాలని చెప్పేసి కొంచెం లైటింగ్ వేసేలా తీస్తున్నాం అనమాట వీడియో వచ్చేసరికి. ప్లీజ్ ఫ్రెండ్స్ కొంచెం సపోర్ట్ చేయండి. అన్న ఇవి రేట్ ఎంత పడతాయి?
ఇది వచ్చేదానికి రెండు వందల ఇరవై రూపాయలు.
Two twenty rupees.
ఎందుకంటే మనం పోయిన ట్రిప్లో రెండు వందల యాభై రూపాయలు అమ్మాము. నాకు రేటు తగ్గి వచ్చింది కాబట్టి నేను ఇప్పుడు తగ్గించి పెడుతున్నా. మళ్ళీ రిపీట్, మళ్ళీ అది కూడా రెండోసారి రెండోసారికి నాకు రేటు తగ్గింది తగ్గింది కాబట్టి తగ్గించి పెట్టేస్తున్నాను.
ఓకే అన్న. Okay okay.
ఒక్కసారి గమనించండి. క్వాలిటీ వచ్చేదానికి హై ఫ్యాన్సీలు, ఇబ్బందే లేదు.
High fancy. Okay okay.
Quality number వన్గా ఉంటుంది. డిజైన్లు కూడా సింగిల్ డిజైన్స్ అయినా కూడా ఇబ్బంది లేదు.
ఇదిగోండి ఇట్లా సింగిల్ డిజైన్స్ అయినా మీకు ఎన్ని కలర్స్ కావాలన్నా ఇస్తారనమాట. వీటిలో లైట్ అండ్ డార్క్ ప్యాటర్న్స్ అయితే వస్తాయి.
సింగిల్స్ కావాలన్నా ఇస్తా ఇందులో.
ఓకే అన్న, వీటిలో సింగిల్ ఉంది.
సింగిల్ కూడా ఉంది ఇందులో ఆప్షన్, ఇబ్బంది ఏమి లేదు.
ఓకే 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 అన్న.
కావాల్సిన వాళ్ళు ఇట్లా చూసుకోండి. మీకు ఏదన్నా నచ్చితే కనుక రెండు వందల ఇరవై రూపాయలు హోల్సేల్.
ఎంత అన్న ప్రైస్ వచ్చేసరికి? రెండు వందల ఇరవై రూపాయలు.
సింగిల్ అంటే యాభై రూపాయలు ఎక్స్ట్రా ఉంటుంది కంపల్సరీ, మనం ఎప్పుడు పెట్టేదే.
ఓకే ఓకే.
అలాగే
హోల్సేల్గా అయితే మినిమం ఎన్ని పీసులు తీసుకోవాలి వీటిల్లో?
హోల్సేల్గా మినిమం పది చీరలు తీసుకున్నా చాలు.
పది చీరలు తీసుకున్నా చాలన్నమాట.
హోల్సేల్ అంటే పది చీరలు,
పది ఇంటూ రెండు వందల ఇరవై రూపాయలు మనకి బ్లౌజ్ వస్తుంది పక్కాగా.
రెండు వేల రెండు వందల రూపాయలు పెడితే పది చీరలు వస్తాయి. ఇళ్ళకాడ అమ్ముకునే ఆడవాళ్ళకైతే చాలా అనువుగా ఉంటుంది.
ఓకే ఓకే అన్న.
ఓపెన్ చేసి చూపిద్దామంటేనేమో మనకి లైటింగ్ సాల్ట్ లేదు.
పర్లేదన్నా, ఒక శారీ అనేది ఓపెన్ చేయండి.
చూపించాం కదా ఇందాక, చూపించాము.
అవును, ఇంకో కలర్ గ్రీన్.
ఇది హై ఫ్యాన్సీ, ఈ హై ఫ్యాన్సీలో చూపిద్దాం.
ఓకే తప్పకుండా. సో బండిల్కి వచ్చేసరికి ఎన్ని పీసెస్ వస్తాయి వీటిల్లో?
బండిల్కి వచ్చేసరికి ముప్పై ఐదు పీసులు.
ముప్పై ఐదు పీసులు వస్తాయండి. చక్కగా మనకు వచ్చేసరికి ప్యూర్ లెనిన్ కాటన్ అయితే వస్తుంది.
ఈ హై ఫ్యాన్సీ దాంట్లో ఏంటంటే జాకెట్ రన్నింగ్లోనే వస్తుందమ్మా, సపరేట్గా అయితే రాదు.
ఓకే ఓకే.
వీటికైతే ఇందాక చూపించిన వీటికైతేనేమో జాకెట్లు సపరేట్లు వస్తాయి, వీటికి జాకెట్లు రావు.
ఓకే.
అదొక్కటి గుర్తుపెట్టుకోండి. హై ఫ్యాన్సీ దాంట్లో జాకెట్ రాదు, జాకెట్ రన్నింగ్ అనమాట.
బ్లౌజులు అనేవి రావు. ఓకే అన్న, రన్నింగ్ వస్తుంది.
కొలతలు అయితే ఏ క్లాస్కి వస్తాయి. ఇది మూడు మీటర్లు, ఇది నాలుగు మీటర్లు, ఏడు మీటర్లు.
ఓకే ఓకే.
ఏం చేసుకుంటారు, మీటర్ జాకెట్ తీసుకోవచ్చు, ఆరు మీటర్లు చీరపోవంగా రెండు వందల ఇరవై రూపాయలు హోల్సేల్.
అవునవును. కేవలం రెండు ఇరవై రూపాయలు. ఓకే అన్న.
సింగిల్ కావాలంటే మాత్రం యాభై రూపాయలు ఎక్స్ట్రా పడుద్ది.
ఓకే
దగ్గరలో ఉన్న వాళ్ళైతే డైరెక్ట్ షాపుకి రండి, మీకు నచ్చిన చీర తీసుకోవచ్చు, ఇబ్బంది లేదు.
ఓకే ఓకే అన్న. ఓకే అన్న.
ఈ ఒక్క చీరనే కాదు, షాపుకి వస్తే మీకు ఒకటి కాదు పది రకాలు కనిపిస్తాయి.
అవును అవునవును.
ఆ పది రకాలు తీసుకోవచ్చు, ఇబ్బంది లేకుండా.
కానీ నాకు నవ్వు వస్తుంది వీడియో తీస్తుంటే, ఎందుకంటే కరెంట్ లేదు, మనం లైట్లు పెట్టి మరీ తీస్తున్నాము.
కష్టాలు ఏం చే తప్పవన్నా.
అంటే తుఫాన్ కాబట్టి కరెంట్ ఎప్పుడు ఉంటుంది ఎప్పుడు పోయింది అని తెలియదు మనకు కూడా.
అవునవును. సో కలెక్షన్ అయితే మాత్రం చాలా ఉంటుందండి.
కలెక్షన్ అయితే చూసుకోండి,
మీరు షాప్కి వచ్చి విజిట్ చేసే వాళ్ళకి మీకు ఐడియా వస్తుంది. బట్ ఇవి వచ్చేసరికి మనకి కేవలం రెండు వందల ఇరవై రూపాయలు.
రెండు వందల ఇరవై రూపాయలు హోల్సేల్.
ఓకే అన్న.
సింగిల్ కావాలంటే యాభై రూపాయలు ఎక్స్ట్రా పడుతుంది.
ఓకే అన్న.
కొద్దిగా అర్థం చేసుకోండి.
ఇది స్పెషల్ కలరు.
ఈ వీడియో కొద్ది క్లారిటీగా లేకపోయినా అడ్జస్ట్ అయ్యి చూసుకోండి.
అవునవును.
ఈ వారం తప్పట్ల కష్టాలు మనకి.
సరేనా, ఇంకో కలెక్షన్లోకి వెళ్ళిపోదాం.
నెక్స్ట్ ఇంకో కలెక్షన్లోకి వెళ్దాం. ఇది నిమిషాలు మనం చాలా రోజులు అయింది ఆపేసింది వైట్ కేరళ.
అవును.
చాలా మంది రిపీట్ అడుగుతున్నారు, అందుకే మళ్ళీ తెప్పించాను.
ఓకే.
ఇది వచ్చేదానికి సాదా, అంటే బుట్టా లేకుండా.
బుట్టా లేకుండా.
ఇది వచ్చేదానికి జాయింట్ రెండు ముక్కలు.
ఓకే.
బార్డర్లు అయితే చాలా ఉండే, చాలా రకాలుగా. క్లాత్ కూడా చాలా మెత్తగా బాగుంది.
ఓకే అన్న.
బ్లౌజులు సపరేట్గా ఇచ్చాడు కొన్నిటికి.
బ్లౌజులు అయితే కొన్ని సపరేట్ అయితే వచ్చాయన్నమాట. బార్డర్ వైజ్ వచ్చేసరికి అన్నీ కూడా మారిపోతూ ఉంటాయండి.
కొలతలు అయితే అసలు ఎక్సలెంట్గా పెట్టాడు.
Demand collection Kerala saris.
మూడున్నర మూడున్నర ఏడు మీటర్లు ప్లస్ బ్లౌజు.
ఓకే.
ఇట్లా కొలతలు అయితే ఇబ్బంది ఏమి ఉండదు. ఇది వచ్చేదానికి వైట్ ప్లెయిన్ బార్డర్స్ వస్తాయి, జక్కడ బార్డర్లు.
Okay అన్న. వైట్.
బార్డర్లు చూపించాము ఒకసారి.
ఓకే అన్న. ఇది ఒక బార్డర్ అయితే వచ్చిందండి దీంట్లో. దీనికి బ్లౌజ్ కూడా అయితే వస్తుంది అనమాట. బ్లౌజ్ సపరేట్ అయితే ఉంటుంది అన్న. వీటిలో మనకి ఎన్ని డిజైన్స్ వస్తాయి?
బార్డర్లు వచ్చేదానికి గట్టిగా ఒక ఇరవై వస్తాయి, ఇరవై బార్డర్లు దాకా వస్తాయి.
ఇరవై బార్డర్స్ వస్తాయి. శారీ అంతా కూడా మనకి ప్లెయిన్ వైటే ఉంటుందండి.
ప్లెయిన్ వైటే వస్తుంది.
బార్డర్లు ఒక్కటి మారిపోతూ ఉంటాయన్నమాట బార్డర్ వైజ్ చూసుకుంటే మీకు. అండ్ ఇంకొక రెండు డిజైన్లు ఓపెన్ చేయండి border wise.
చేద్దాం భలేదాని, ఇదిగో చూపించాలిగా మనకేంటంటే.
So please friends, video అయితే కొంచెం సపోర్ట్ చేయండి. కొంచెం పవర్ అనేది లేదనమాట. బట్ సండే అనగానే సాత్విక్ ప్రిన్స్ వీడియో కంపల్సరీగా రావాలని చెప్పేసి ఎలాగోకలా షూట్ చేసి మీకు పోస్ట్ చేయడం అయితే జరుగుతుంది లైటింగ్స్తో. ప్లీజ్ ఫ్రెండ్స్, చక్క తప్పకుండా ఫోన్లో కొంచెం లైటింగ్ అనేది పెట్టుకొని ఒకసారి వాచ్ చేయండి. మేము కూడా వీడియో ఎడిటింగ్ అనేది పర్ఫెక్ట్గా చేసి మీకు రిలీజ్ అయితే ఇస్తామన్నమాట.
ఇది ఒక డిజైన్
అండ్ అన్న దీని రేట్ చెప్పలేదు మీరు ఇంకా.
చెప్తాను చెప్తాం ఇంకా రెండు మూడు డిజైన్ చూపించని, చూపించాక చెప్తాం.
వీటిలో ఆల్మోస్ట్ మనకి ఒక ట్వంటీ డిజైన్స్, అంటే మనకి borders twenty designs of borders అయితే ఉన్నాయన్నమాట.
twenty borders దాకా వస్తాయి. మనం జస్ట్ ఒక ఐదారు బార్డర్ చూపిద్దాం, అంటే కస్టమర్కి అర్థం అవ్వాలి కాబట్టి.
అలాగే అన్న.
ఇది ఒక బార్డర్ వస్తుంది కదా, ఇందాక ఒక బార్డర్ చూపించాము.
ఓకే. అవునవును.
నెక్స్ట్ వచ్చేసరికి ఇంకో బార్డర్, చిన్న బార్డరే వస్తుంది ఇది.
ఓకే. కొంచెం ఇది వచ్చేసరికి మనకి సన్న డిజైన్ లాగైతే వచ్చింది.
ఇది ఒక బార్డర్.
ఇది వచ్చేసరికి మనకి సైడ్ లైన్స్ లాగైతే వచ్చిందనమాట. అన్నీ కూడా మీకు ఒకదానికి ఒకదానికి డిఫరెన్స్ అయితే ఉంటుంది కంపల్సరీగా, సేమ్ అయితే ఉండదండి.
డిఫరెంట్ ఉండాలి, డిఫరెంట్ ఉంటేనే కస్టమర్కి అర్థమవుతుంది.
అవునన్నా.
ఇది ఒక బార్డర్, ఇది వచ్చేసరికి gold tissue.
Gold tissue style, ఇదేమో లెహరియా స్టైల్ వచ్చింది.
అవును
ఇది వచ్చరికి గోల్డ్ కలర్, ఇది వచ్చరికి మనకి వైట్ శారీ అయితే వస్తుంది అనమాట. మీకు కొంచెం దగ్గరగా జూమ్ చేసి కూడా చూపిస్తున్నామండి. కొంచెం డిజైన్ అనేది ఒక్కసారి మీరు ఐడియా తెచ్చుకోండి.
చూసుకోండి.
అండ్ ప్రైస్ కూడా మీకు రీజనబుల్ ఉంటుంది, మీకు తక్కువ ప్రైస్కి వస్తుంది. హోల్సేల్గా అమ్ముకునే వాళ్ళకి మీకు సూట్ అవుతుంది అనమాట.
కేవలం మనం అప్పుల్లో నూట డెబ్బై ఐదు రూపాయలు, నూట డెబ్బై ఐదు నుంచి నూట యాభైకి వచ్చాం, నూట యాభై నుంచి నూట నలభైకి వచ్చాం.
అవును.
ఇప్పుడు వచ్చేదానికి కేవలం నూట పదిహేను రూపాయలే.
ఓకే, నూట పదిహేను రూపాయలు Kerala saris one one five అండి.
నూట పదిహేను రూపాయలకే
నూట పదిహేను రూపాయలకు వస్తుంది మీకు. శారీ కటింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది, బ్లౌజ్ వస్తుంది. అసలు ఈ ప్రైస్ అనేది ఇన్ని వీడియోస్లో ఒక్కసారి కూడా మనం చూడలేదు, పెట్టలేదు.
పెట్టలేదు మనం, ఈ రేటు కూడా పెట్టలా.
అవును.
కావాలని ఇప్పుడు మళ్ళీ వచ్చింది కాబట్టి వాస్తవంగా నూట పదిహేను రూపాయలకి అమ్మితే మనకేం రూపాయి బిల్ల కూడా రాదు.
ఓకే అన్న.
కాకపోతే మళ్ళీ అలవాటు చేయాలి కస్టమర్లకి, అందుకోసం అని చెప్పి పెట్టాను.
ఓకే ఓకే అవును.
ఇది వచ్చేదానికి హోల్సేల్ రేట్ నూట పదిహేను రూపాయలు, సింగిల్ అయితే యాభై రూపాయలు ఎక్స్ట్రా.
ఓకే అన్న. హోల్సేల్ రేటు. ఓకే అన్న.
కావాల్సిన వాళ్ళు త్వర రండి.
సింగిల్ కూడా అయితే ఉందన్నమాట వీటిలో.
ఉంది హోల్సేల్ మినిమం పది పీసులు.
హోల్సేల్ ఎన్ని పీసులు తీసుకోవాలన్నా? మినిమం పది పీసెస్.
మనము అది ఐదు మీటర్లు నూట పదిహేను పదకొండు వందల యాభై రూపాయలు.
పది ఇంటూ నూట పది సింపుల్. ఓకే అన్న.
కానీ అమ్ముకునే వాళ్ళకి కానీ ఇలా కట్టుకునే వాళ్ళకి కానీ చాలా బాగుంటుంది.
అన్న నూట పద నూట పదిహేనా?
నూట పదిహేను
నూట పదిహేను, సారీ సారీ నూట పదిహేను.
నూట పదిహేను రూపాయలు హోల్సేల్ రేటు.
అలాగే అన్న.
సింగిల్ అయితే యాభై రూపాయలు ఎక్స్ట్రా పడుతుంది. డిజైన్ చూసుకోండి, ఇంకా బండిల్స్ ఉన్నాయి కాకపోతే మనం చూపిస్తున్నా.
ఓకే, ఇవన్నీ కూడా డిజైన్స్. చక్కగా వీడియో కాల్ చేయండి, వీడియో కాల్ కూడా ప్రొవైడ్ ఉంటుంది. కొంచెం ఏంటంటే కరెంట్ లేకపోవడం వల్ల కొంచెం ఇలా అయితే షూట్ చేస్తున్నాం. ప్లీజ్ ఫ్రెండ్స్ కొంచెం సపోర్ట్ చేయండి. కేవలం నూట పదిహేను రూపాయలు, పది ఇంటూ నూట పదిహేను అనమాట.
అవును.
ఇంకొక డిజైన్ ఉంది, అది కూడా వాచ్ చేద్దాము. Next design.
Next వచ్చేదానికి కేరళ బుటాస్. ఇది మనకి ఎవర్ గ్రీన్ అనమాట.
ఓకే
బుట్టాలు అయితే అసలు ఎన్ని డిజైన్లు ఉన్నాయో కూడా మనం చెప్పలేకపోతున్నాము, చాలా డిజైన్లు ఉంటాయి.
ఓకే అన్న.
ఇది మనం ఎప్పుడు పెట్టే రేటే యాజ్ యూజువల్గా కట్ శారీస్ వచ్చేసరికి రెండు వందల రూపాయలు మనం పెట్టేది, అలాగే పెట్టేస్తున్నాము. బార్డర్లో డిజైన్లు చాలా ఉన్నాయి. ఇదిగో ఇదొక డిజైన్.
ఓకే, వీటిలో ఎన్ని వస్తాయన్న మనకి డిజైన్స్?
వీటిలో డిజైన్లా డిజైన్స్ ఇవి పాతిక ముప్పై దాకా వస్తాయి.
పాతిక ముప్పై దాకా వస్తాయా?
ఇక జాకెట్లు చూసావా, మీటర్ మీటర్ జాకెట్లు పెట్టారు మా వాళ్ళు,
ఓకే. బా మీటర్ బ్లౌజ్ వచ్చింది.
మీటర్ పైనే ఉంది కట్ శారీ. ఏదైనా సరే మనం రెండు నాలుగు అంటాం కానీ ఇది రెండు అరవై ప్లస్ నాలుగున్నర.
అవును. ఓకే, ఓ పక్కన ఉరుములు మెరుపులు వస్తున్నాయండి.
కానీ మన వీడియో మిస్ అవ్వకూడదు కాబట్టి దానికోసం అని చెప్పేసి మనం ఇంత కష్టపడుతున్నాము.
ఆగేదే లేదు. ఇందాక మనం ప్లెయిన్ అయితే చూపించామన్నమాట కేరళ శారీస్లో. ఇప్పుడు వచ్చేసరికి మనకి బుటా శారీస్, ఇవన్నీ కూడా బుటా అయితే వస్తాయండి. ప్రతి ఒక్కటి ఒక్కొక్క బుటా ఒక్కొక్క డిజైన్ అయితే ఉంటుందన్నమాట. బార్డర్స్ కూడా మీరు గమనించవచ్చు, అన్నీ కూడా బ్యూటిఫుల్గా అయితే ఉంటాయి. అండ్ డిమాండ్ కలెక్షన్
ఒక ఒక డిజైన్ అని కాదు, చాలా డిజైన్లు ఉంటాయి. నేను శాంపిల్కి ఒక పది చూపిస్తాను.
చాలా డిజైన్స్ ఉన్నాయి. అవును, ఇవన్నీ కూడా బుట్టా శారీస్. ప్లెయిన్ అయితే అద్దరిపోయే ప్రైస్ ఇచ్చారన్న నూట పదిహేను రూపాయలు. ఇప్పుడు మనకి బుట్టా ఎంత ప్రైస్లో ఇస్తారో అది కూడా చూడాలి.
బుట్ట మనం ఎప్పుడు అమ్మే రేటే రెండు వందల రూపాయలే, అంతకంటే ఎక్కువ పెట్టడానికి లేదు మనకి.
అమ్మే రేటేనా? టూ హండ్రెడ్ రూపీస్.
వాస్తవంగా అయితే ఇవి రేట్లు ఎక్కువ పెరిగినాయి, పెంచాలి.
అలాగేనా?
కానీ మనం ఏంటంటే కస్టమర్కి అలవాటు చేసాం కాబట్టి ఇక అదే రేటు కంటిన్యూ చేస్తున్నాము.
ఓకే ఓకే అన్న.
డిజైన్లు అయితే అసలు నాకు ఇది అది అని చెప్పలేకపోతున్నాను.
ఒకటి కాదు, ఒకదాన్ని మించింది ఒకటి.
ఒక అవును, చాలా అబ్బా పవర్ ఉంటే ఏం లేదండి. డిజైన్స్ మీకు కావాలంటే చక్కగా ఒకసారి వీడియో కాల్ ప్రొవైడ్ ఉంటుంది. మనకి సండే అనేది రిలీజ్ అవుతుంది కాబట్టి వీడియో మీరు మండే వీడియో కాల్ చేయొచ్చు, లేదా హోల్సేల్గా అమ్ముకునే వాళ్ళు ఒక్కసారి కాంటాక్ట్ అవ్వండి.
ఆ, వీడియో కాల్ చూ
మనం వీడియోలో నెంబర్ ఇస్తాము, చక్కగా షాప్కైనా విజిట్ చేయండి. షాప్ వచ్చరికి నూట పదమూడు గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్లో అయితే ఉంటుంది. ఇవన్నీ కూడా మనకి బుట్టా శారీస్ అయితే వస్తాయన్నమాట. వైట్ వైట్ స్పెషల్ కదన్న, ఇంకా కేరళ అంటేనే మనకి వచ్చేసరికి అవును డిమాండ్ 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 కలెక్షన్ చాలా బాగుంటుంది.
అవును, కేరళ అంటే మనకి కొట్టిన పిండి స్పెషల్. అసలు డిజైన్లు అయితే ఒకదాన్ని మించి ఒకటి ఉండయి. ఇది బాగుంది అది బాగుంది అనుకోవడానికి లేదు.
అవునన్నా.
ఆల్మోస్ట్ ఓవరాల్గా అన్నీ బాగున్నాయి.
ఓకే, దాదాపుగా ఒక ఇరవై ఇరవై ఐదు డిజైన్లు వచ్చినాయి కదా.
ఇరవై ఐదు డిజైన్లు దాకా వస్తాయి. నేను పది చూపిస్తా అని చెప్పా, నాకు తీసే కొంది ఇంకోటి ఇంకోటి అనిపిస్తుంది మనసు.
వస్తున్నాయి వస్తున్నాయి. కట్ట చూస్తున్నారు కదా, మనకి కట్టకి ఎన్ని డిజైన్స్ ఉన్నాయో మీకే అర్థమవుతుంది. కేరళ ఇప్పుడు పాత రేటేనండి, సేమ్ రేటే మనకి బుట్టాలో కేరళ శారీస్ ఏవైతే అవే అమ్మామో అదే రేటు టూ హండ్రెడ్ రూపీస్, రెండు వందల రూపాయలే పడుతుంది.
అదే రేట్. అవును, కేవలం రెండు వందల రూపాయలు. అది హోల్సేల్ రేట్ అమ్మా. సింగిల్ కావాలంటే యాభై రూపాయలు ఎక్స్ట్రా పడుతుంది. మీకు సింగిల్ కావాలనుకున్న వాళ్ళు వీడియో కాల్ కూడా ప్రొవైడ్ చేస్తా.
ఓకే అన్న, ఈ బండిల్ చూపిద్దామన్నా, ఇవి తీయండి ఈసారి.
ఈ బండిల్ చూపిద్దాం. ఈ బండిలో కూడా అసలు ఇందులో వచ్చిన డిజైన్ ఇందులో రావు.
బా బా బాబా అవునవును, బండిల్ టు బండిల్ మారిపోతూ ఉంటాయి.
ఒకదానికి ఒకటి సంబంధం ఉంటుంది. మ్యాచింగ్ చేసే వాళ్ళు కూడా అలాగే వేస్తారు.
బండిల్ టు బండిల్ మారిపోతూ ఉంటాయి.
ఈ డిజైన్ మరి ఇందులో లేదు, ఈ డిజైన్లు లేవు.
అవునవును, ఇది కొంచెం గ్రే కలర్ అయితే వచ్చింది, ఇది కొంచెం గోల్డెన్ ఎల్లో శారీ కలర్ అయితే వచ్చింది అనమాట. కలర్స్ అండ్ డిజైన్స్ కూడా డిఫరెంట్, బుట్టా డిజైన్ మారిపోతూ ఉంటుంది మీకు.
ఎక్సలెంట్గా ఉన్నాయి.
ఆల్మోస్ట్ బుట్ట అనేది మారిపోతూ ఉంటుంది అనమాట.
బుట్టాలు డిజైన్లు అన్నీ మారిపోతూ ఉంటాయి.
సో నైస్, కేవలం two hundred rupees,
Two hundred rupees plus ఇది ఏంటంటే limited stock, ఎక్కువైతే లేదు, ఉన్నంత వరకే స్టాక్ అమ్ముతాను.
limited stock. అవును, ఓకే అన్న.
మళ్ళీ రావాలి, కటింగ్ చేయించాలి అంటే సరుకు రెడీగా ఉంది. డిజైన్లు ఏరాలి, కటింగ్ చేయాలి, కుర్రోళ్ళు రావట్లా.
ఓకే అన్న.
ఎందుకంటే వాన పడుతుంది, దానికి తోడు వినాయక చవితి వస్తుంది, కుర్రోళ్ళంతా ఆ పని మీద పడ్డారు.
అవును అవునవును,
ఈ వారం పది రోజులు దొరకరు మనకి. పండగ నిమ ఈ వినాయక చవితి నిమజ్జనం దాకా దొరకరు కుర్రోళ్ళు, దొరకరు.
కటింగ్స్ వాళ్ళు దొరకరు.
అందుకని చెప్పేసి అదొక బాధ అయిపోయింది.
స్పెషల్ ఎవర్ గ్రీన్ కలెక్షన్ అండి కేరళ శారీస్. రెండు రేట్లు అయితే పెట్టామన్నమాట. ప్లేన్ వచ్చేసరికి నూట పదిహేను రూపాయలు పెట్టాము, బుట్టా వచ్చేసరికి రెండు వందల రూపాయలు.
అవును, బుట్టాలు వచ్చేసరికి రెండు వందల రూపాయలు.
ఓకే అన్న.
రెండింటికి సింగిల్ శారీస్ ఆప్షన్ ఉంది, కాకపోతే రేట్ వేరియేషన్ వస్తుంది. దానికైనా సరే దీనికైనా సరే దేనికైనా యాభై రూపాయలు ఎక్స్ట్రా పెట్టాలి సింగిల్ కావాలంటే.
అలాగే అన్న.
మీరు కావాలంటే షాప్కైనా వచ్చి తీసుకోవచ్చు, ఇబ్బంది లేదు.
ఓకే ఓకే,
ఆన్లైన్లో చూపించమంటే ఆన్లైన్లో కూడా చూపిస్తాము, వీడియో కాల్ ప్రొవైడ్ కూడా చేద్దాం.
సరే అన్న, తప్పకుండా.
మరీ సింగిల్ అని చెప్పేసి వీడియో కాల్ చేయబాకండి, నలుగురు ఐదు కలిసి తీసుకునేటట్టుకుంటే చేయండి. ఒక చీర కోసం కావాలంటే ఫోటోలు పెట్టేస్తాం బండిలు, మీకు నచ్చింది టిక్ మార్క్ చేస్తే అదే పంపించేస్తాం.
ఓకే అన్న. ఓకే, చక్కగా బండిలు పెడుతున్నాం, ముప్పై ఐదు పీసులు పెడుతున్నాము చక్కగా దానిలో.
బండిలు పెడతాం ఫోటో కావాలంటే. అవును, మీకు నచ్చిన చీర టిక్ చేస్తే అదే పంపించేస్తాం.
సరే అన్న, తప్పకుండా. కేవలం రెండు వందలు.
రెండు వందల రూపాయలు. సరే, ఇది చూసారు కదమ్మా, ఇది ఐటమ్. ఈ వారానికి ఇది ఐటమ్ అనుకుంటున్నాను. సారీ, ఇంకో బిట్టుంది మనది.
నైటీలు, లంగాలు అది చెప్పడం మర్చిపోయాను.
నైటీస్
మనకు నైటీలు వచ్చేసరికి మూడు రకాల వేరియేషన్ వస్తాయి. X L, sorry double X L, double X L రెండు వస్తాయి. పలక మేడ ఒకటి, రౌండ్ నెక్ ఒకటి. అలాగే త్రిబుల్ ఎక్స్ఎల్, త్రిబుల్ ఎక్స్ఎల్లో కూడా పలక మేడ ఉంది, ప్లస్ రౌండ్ నెక్ ఉంది, ఫుల్ హ్యాండ్స్, ఇట్లా మూడు రకాలు వస్తాయి. పలక మేడలో వచ్చేసరికి ఎక్స్ఎల్ నూట అరవై నూట అరవై రూపాయలు, double X double XL round neck వచ్చేసరికి రెండు వందల ఇరవై. ఈ రెండు రకాలు ఉంటాయి. పోతే triple X L, double X triple X L వచ్చేసరికి మూడు వేరియేషన్లు ఉన్నాయమ్మా. పలక మేడ, round neck, full hands.
Triple ఎక్స్ఎల్లో కూడా.
ట్రిపుల్ ఎక్స్ఎల్లో కూడా ఏదైనా సరే మూడు వందల రూపాయలు పడతాయి.
ఓకే.
ఈ లంగాలు వచ్చేసరికి XL Plus jumbo.
శారీ petticoats. Okay అన్న.
ఈ ఎక్స్ఎల్ వచ్చేసరికి రెగ్యులర్ సైజ్ అంటారు దాన్ని, నూట పది రూపాయలు, సారీ నూట ఐదు రూపాయలు.
నూట పది, నూట ఐదు రూపాయలు,
జంబో వచ్చేసరికి నూట ముప్పై రూపాయలు.
నూట ముప్పై.
ఇది మనం ఎప్పుడు యథావిధిగా అమ్ముతున్న రేట్లే, రేట్లు అయితే మారవు. హోల్సేల్ రేట్లే నేను చెప్పింది.
ఓకే, అలాగే అన్న.
దీనికి సింగిల్కి పది రూపాయలు ఎగస్ట్రా అట్టా ఏమి ఉండదు, ఏదైనా ఒకటే రేటు. లంగాలు వచ్చేసరికి రెగ్యులర్ సైజ్ ఎక్స్ఎల్ నూట ఐదు రూపాయలు, జంబో సైజు నూట ముప్పై రూపాయలు.
నూట ముప్పై.
ఇదమ్మా ఈ వారం కలెక్షను.
ఓకే అన్న.
వచ్చే వారం మళ్ళీ ఇంకో కలెక్షన్తో, ఈసారి బాగా లైటింగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను.
సరే కొత్త. ఓకే అన్న.
ఏంటంటే తుఫాన్ దెబ్బకి కరెంటు కూడా తీశారు, దానికి ఫోన్ లైట్లు వేసి తులసి ఏదో ప్రయోగం చేసింది. ఆ వీడియో కొద్దిగా ఎలా ఉన్నా సరే అడ్జస్ట్ అవ్వండి, అడ్జస్ట్ అయ్యి చూడండి ప్లీజ్.
ప్లీజ్. అవును, సండే అనగానే సాత్విక్ ప్రిన్స్ వీడియో వస్తుంది కాబట్టి తప్పకుండా కింద పడో మీద పడో వీడియో పెడుతున్నాము.
ఇది మా రిక్వెస్ట్ అనుకోవాలి, పెట్టండి, చూడండి అమ్మ వీడియో లా ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా మొత్తం చూడండి.
ఓకే అన్న.
చూసి ఎక్కడ ముందుకెళ్ళిపోవద్దు. స్కిప్ కొట్టేస్తే మేమేం చెప్తున్నాము, మీరేం వింటున్నారు కూడా మీకు అర్థం కాదు.
ఓకే అన్న. అలాగే అన్న.
అందుకని ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా వీడియో వినండి, చూడండి.
లంగాలు నైటీస్ మినిమం హోల్సేల్గా ఎన్ని తీసుకోవాలన్నా?
హోల్సేల్ పది ఏదైనా పది తీసుకో.
ఏదైనా పది.
ఆహా, లంగాలకు మనము ఇస్తుంది హోల్సేల్ రేటే. ఇంకా సింగిల్ అయినా తీసుకోవచ్చు, పది అయినా
హోల్సేల్ అది ఎన్ని తీసుకోవాలి మినిమం? సింగిల్ అయినా తీసుకోవచ్చు. మినిమం లంగాలు ఎన్నైనా తీసుకోవచ్చు, ఒకటి నుంచి ఎన్నైనా.
ఒకటి నుంచి పది దాకా ఎన్నైనా తీసుకోవచ్చు. ఎందుకంటే రేటు హోల్సేల్ రేటే నేను చెప్తుంది అది.
ఓకే అన్న. హోల్సేల్ రేటే. అవును.
దానికి రిటైల్ రేట్ ఏం లేదు సపరేట్గా. ఎందుకంటే లంగా అమ్మితే వచ్చేది ఐదు రూపాయలు, నైటీ అమ్మితే ఎనిమిది రూపాయలు.
రెండు రకాలు పెట్టాము, ఎక్సెల్, జంబో.
అవును,
ఓకే, నైటీస్లో కూడా మనకి త్రీ ఎక్స్ఎల్లో మూడు రకాలు ఉన్నాయి. మనకి ఎక్సెల్, డబుల్ ఎక్సెల్లో కూడా రెండు రకాలు వస్తాయి.
రెండు రకాలు వస్తాయి.
ఓకే అన్న, thank you, thank you so much అన్న.
ఇది ఈ వారం collection. నెక్స్ట్ వచ్చే వారం మళ్ళీ కలుసుకుందాం. అందా, బాయ్ బాయ్.